మీరందరూ ఇక్కడ స్టేజ్ మీద ఎవరైతే సప్లిమెంట్స్ చెప్తున్నారో, ఇలాంటి మీటింగ్లో మనకు విన్న వాళ్ళకి అర్థమవుతుంది, క్లారిటీ వస్తుంది. Yes or no? నేను షోరూంలో ఎంత పెద్ద మేనేజర్ అయినా కూడా నాకు దీని మీద క్లారిటీ లేదు. మేడం మీటింగ్కి వెళ్ళింది, క్లారిటీ వచ్చింది. కానీ మామూలుగా డామినేషన్ ఉంటుంది. నువ్వు నీ మొహం నీకేం తెలుసు, నేనే పెద్ద మేనేజర్ అనే ఫీలింగ్లో ఉండేవాడిని. అప్పుడు మెల్లిగా చెప్పింది, ప్రాబ్లం ఎక్కువ అవుతున్న సమయంలో మళ్ళీ హాస్పిటల్కి వెళ్తే బ్రదర్ ఏం చెప్పాడంటే, అనే నీకు ప్రాబ్లం ఎక్కువ ఉంది, కంపల్సరీ సర్జరీ చేయాల్సిందే, లేదంటే బ్లాస్టింగ్ చేయాల్సిందే, ఇది టాబ్లెట్ తోటి తగ్గదు అని చెప్పడం జరిగింది. ఆ రోజు ఇంటికి వెళ్తే రష్మిత మేడం చెప్పింది, నేను వెస్టేజ్ మీటింగ్కి వెళ్తున్నా కదండి, చాలామంది వాడుతున్నారు, టెస్టిమోనీస్ కూడా నేను వింటున్నా, ఇందులో ఫుడ్ సప్లిమెంట్స్ ఉన్నాయి, మనం కూడా ట్రై చేద్దాం, వాడుకుందాం అంటే సరే తీ అని చెప్పేసి మేడంని పంపించి ఫుడ్ సప్లిమెంట్స్ తీసుకురావడం జరిగింది. జస్ట్ నేను వాడుకున్న 25 డేస్లోనే నాకు రిజల్ట్ రావడం జరిగింది. కంటిన్యూగా ఓకే, కిడ్నీ హెల్త్, నీము, గ్యానోడర్మా, ట్యాక్స్ క్లీన్ నేను ఇవి వాడడం జరిగింది. మళ్ళీ కంటిన్యూ ఇంకో మంత్ వాడి టోటల్గా 2 మంత్స్ వాడి మళ్ళీ హాస్పిటల్కి వెళ్తే రిపోర్ట్ 0 రావడం జరిగింది. వెస్టేజ్ యొక్క గొప్పతనాన్ని అర్థం చేసుకొని మరి ఒక మీటింగ్కి వెళ్ళి విని వెస్టేజ్లో ఏముందో అర్థం చేసుకొని జాబును సైతం రిజైన్ చేసేసి ఇప్పుడు ఫుల్ టైమ్గా దీంట్లో చేయడం జరుగుతుంది జర్నీ. లాస్ట్ మా హైయెస్ట్ చెక్ వచ్చేసి 2,35,000. Thank you.